ప్రశ్నలకు జవాబు అను ఈ కార్యక్రమంలో మిమ్మల్ని మేము ఆహ్వానిస్తున్నాం. ప్రశ్నలకు జవాబు. ప్రశ్న తప్పకుండా వస్తుంది, ప్రతి వ్యక్తికి కూడా వస్తుంది. ఈ లోకములో ప్రశ్న, ఇది ఎలా జరిగింది, ఇది ఎలా జరిగింది. బైబుల్ గ్రంథంలో కూడా దేవుని విషయంలో కూడా చాలామంది అది ఎలా, ఇది ఎట్లా అని అడుగుతూ ఉంటారు. కాబట్టి మేము దానికి కరెక్ట్గా సమాధానం చెప్పాలి. మొన్న నేను ఒక మీటింగ్ వెళ్ళినప్పుడు అక్కడ ఒక యవన సహోదరుడు ఒక ప్రశ్న అడిగాడు. సార్, పరిశుద్ధాత్మ దేవుడు పరిశుద్ధాత్మ దేవుడు అంటున్నారు కదా, ఈ పరిశుద్ధాత్మ దేవుడు ఒక వ్యక్తిలో ఉన్నాడా లేదా ఎలా తెలుసుకోవాలి అని. నేను వెంటనే చెప్పాను, యేసు ప్రభు క్లియర్గా చెప్పాడు, మంచి చెట్టు మంచి ఫలం, పనికి మాలిన చెట్టు పనికి మాలిన ఫలం. మీకు తెలుసు, వెంటనే మీరు అర్థం చేసుకుంటారు. ఎందుకంటే కొన్ని చెట్టు ఫలము తినబుద్ధి కాదు. అంటే ఇప్పుడు మామిడికాయ సీజన్ వచ్చింది, మామిడి పండు మనం తిన్నాము, నేను కూడా తిన్నాను. ప్రతి సీజన్లో కూడా ఏం పండుగ వచ్చుచున్నదో కొద్దిగా తినాలి. ఎందుకంటే దేవుడు ఇచ్చిన ఒక మందు, మెడిసిన్. ఇప్పుడు యాపిల్ ఉన్నది, రోడ్డు మీద వెళితే ప్రతి షాప్లో కనబడుచున్నది. అంటే అర్థం ఏమిటి? రోజు ఒకటి తిను. మనము రోడ్డు మీద వెళితే అరటి పండు ఎక్కడ చూసినా కనబడుచున్నది. అంటే అర్థం ఏంటిది? రోజు ఒకటి తిను. అంటే దేవుడు మనకు తయారు చేసి ఇచ్చాడు, ఇది నరుడు చేయలేడు. ఇప్పుడు ఏదైనా స్వీట్ కానీ అది కానీ కాలాజామును, రసగుల్లా, కేక్, ఇదన్నీ మనము ఈ లోకంలో అన్నీ మిక్స్ చేసి చేస్తున్నాం. కానీ ఈ ఫ్రూట్స్ అనేది దేవుడు మనకి ఇచ్చిన ఒక మందు, సరి అయిన టైంలో ఆయన ఇస్తున్నాడు, మనం తినాలి.
కాబట్టి ఈ మామిడి పండు కూడా షుగర్ ఉన్నా కూడా కొద్దిగా రెండు మూడు పీసు తినాలి. అంటే ఆ సీజన్లో ఏదేదో వచ్చుచున్నదో కొద్దిగా తింటే అది అన్నీ మన బాడీకి అది అవసరం. అవును, కొన్ని మామిడి పండు చూడండి, తినబుద్ధి కాదు, తీపు ఉండదు. పనస పండు ఒక్కొక్కసారి చప్పగా ఉంటుంది, తీపు ఉండదు. అంటే మంచి చెట్టు మంచి ఫలము ఇచ్చును, పనికి మాలిన చెట్టు పనికి మాలిన ఫలము ఇచ్చును. అదే రీతిగా పరిశుద్ధాత్మ ఉండే ఆ వ్యక్తి యొక్క జీవితము ఒక స్పెషల్గా ఉంటుంది. లేకపోతే పరిశుద్ధాత్మ లేకపోతే అది వేరే విధముగా ఉంటుంది. చూడండి, పరిశుద్ధాత్మ అంటే దేవుని ఆత్మ. దేవుని మనస్సు ఏంటిది? ఏది అడిగినా నేను మీకు ఇస్తాను. ఇచ్చే మనస్సు దేవుని మనస్సు, తీసుకోవడం కాదు, ఇచ్చే మనస్సు. కాబట్టి దేవుడు ఎప్పుడు కూడా ఇస్తాడు. అందుకే ఎక్కడ మీటింగ్ పెట్టినా ప్రజలు తరలి వచ్చుచున్నారంటే కారణం ఏంటిది? దేవుడు నాకు ఇస్తాడు, నా అవసరతలను తీరుస్తాడు, నా కన్నీరుని చూస్తాడు, నాకు మేలు చేస్తాడు అని కదా మనం పరిగెత్తుచున్నాం. కాబట్టి ఇచ్చే మనసు. ఇప్పుడు నా డాడీ తొంభై ఐదు సంవత్సరాల వయసు, ఆయనకు పెన్షన్ వచ్చుచున్నది. నాకు ఒక అన్నయ్య, నాకు ఒక తమ్ముడు, మేము ముగ్గురము మూడు ఫ్యాక్టరీస్ ఉన్నాయి వరంగల్లో. మేము కూడా మా ఫాదర్కి ప్రతి నెల సహాయం చేస్తాం. తల్లిదండ్రులను సన్మానించాలి, చూసుకోవాలి లాస్ట్ వరకు. చూసుకుంటే నీకు ఆయుష్ పెరుగుతుంది, దీర్ఘాయుష్ దేవుడు నీకు ఇస్తాడు. తల్లిదండ్రులు సన్మానించు. మనం అలా చేయము. అరవై దాటంగానే వారిని లెక్క చేయము, మర్యాద ఇవ్వము. అట్లా చేయకూడదు. లాస్ట్ వరకు తల్లిదండ్రులను చూసుకోవాలి. అది దేవునికి చాలా ఇష్టమైన కార్యం. వారికి మేము సహాయం చేస్తాం. ఇది డబ్బు మొత్తం బీదలు, కష్టాలు ఉన్నవారు, దిక్కులేని వారు, పరదేశులు, విధవరాలు, అటువంటి వారి కొరకే ఆయన ఖర్చు చేస్తారండి. మా ఇంటికి కష్టంలో ఉన్నవారు వస్తూ ఉంటారు. నేను ఎప్పుడైనా ఇంటికి పోతే నేను చూస్తూ ఉంటాను. తర్వాత అక్కడ విధవరాలకు కూరగాయలు అది అన్నీ నా డాడీ కొనిస్తూ ఉంటారు. అంటే ఇదన్నీ ఎందుకంటే మంచి చెట్టు మంచి ఫలం ఇచ్చును. పరిశుద్ధాత్మ ఉన్నాడు, దేవుని ఆత్మ అక్కడ ఉన్నాడు, దేవుని మనసు ఇచ్చే మనసు కాబట్టి నా ఫాదర్ కూడా ఇస్తున్నారు. కాబట్టి దేవుని ఆత్మ ఆయనలో ఉన్నదని అది రుజువు, ప్రూఫ్ అవుతున్నది. మన జీవితంలో కూడా ప్రజలు చూస్తారు, మన చుట్టూ ఉన్నవారు, వేరే మతానికి చెందినవారు, వీరందరూ మనల్ని గమనిస్తూ ఉంటారు. మన జీవితంలో ఏదైనా స్పెషల్ ఉన్నదా, వారికి కనబడుచున్నదా, ఏదైనా ఒక స్పెషల్ కనబడుచున్నదా? కనబడాలి. అప్పుడే దేవుడిని ఆత్మ మనలో ఉన్నదని వారందరూ అర్థం చేసుకుంటారు. కాబట్టి తొమ్మిది ఫలము బైబిల్ గ్రంథంలో ఉన్నది, ఇవన్నీ మనలో కనబడాలి. కాబట్టి పరిశుద్ధాత్మ ఉంటే మీకే తెలిసిపోతుంది మీ క్రియలు. అబద్ధం మాట్లాడరు. అబద్ధం మాట్లాడితే వెంటనే పరిశుద్ధాత్మ దేవుడు హెచ్చరిక ఇస్తాడు, ఏం మాట్లాడుతున్నావు, తప్పు కదా, కరెక్ట్ కాదు కదా అని. కాబట్టి ప్రభు మీలో ఉన్నాడా మీరే తెలుసుకోవచ్చు. అవును, ఒకవేళ అటువంటి అనుభవం లేకపోతే తప్పకుండా ప్రార్థన చేయండి, దేవుడు మిమ్మల్ని నింపుతాడు. దప్పి గల వారికే ఈ అనుభవం. కాబట్టి దాహంతో అడగండి, ప్రభువా నీ ఆత్మ నాలో ఉండాలి, నన్ను నడిపించాలి అని మీరు అడగండి. తప్పకుండా దేవుడు మీకు సహాయం చేస్తాడు. మనం ప్రార్థన చేస్తాం. ప్రభువా, కొన్ని మాటలు వారికి తెలియజేశాను, ఒక్కసారి నీ శక్తి చేత వారిని నింపండి తండ్రి. ఇప్పుడే నీ బలమైన ఆత్మ వారి మీదికి దిగిరావాలి. ఆనాడు రెండు వేల సంవత్సరాల క్రితం పై గదిలో దిగి వచ్చిన దేవుని ఆత్మ ఈ మాటలను వినిన ప్రతి ఒక్కరి మీద దిగి రావాలని నేను అడుగుచున్నాను ఇప్పుడే. Lord, fill them, Lord, touch them in the name of Jesus. నింపండి తండ్రి, సాక్షిగా వాడుకోండి. యేసు నామంలో అడిగి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. ఈ ప్రశ్నలకు జవాబు ఈ కార్యక్రమం మీకు ఆశీర్వాదంగా ఉన్నదని నేను నమ్ముచున్నాను. చూడండి, revival TV, revival TV ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. తరువాత లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు తెలిసిన వారు, బంధువులు వారికి షేర్ చేయండి. వారు కూడా దీవించబడతారు. ఆ దీవెనకి మీరు కారణం అవుతారు. కాబట్టి గమనించండి, ఇక వచ్చుచున్న ఆత్మీయ ప్రశ్నలకు జవాబు ఈ కార్యక్రమం చూడండి, దీవించబడండి. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక. God bless you, God bless you, God bless you.